హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు ఏపీపీఎస్సికి సంబంధించి కొన్ని అప్డేట్స్ తోటి మీ ముందుకు వచ్చాను. అలాగే ముఖ్యంగా ఏపీపీఎస్సి గ్రూప్ 2కి అందరూ కూడా బాగా ప్రిపేర్ అవుతున్నారని అనుకుంటున్నాను. సమయం వేస్ట్ చేయకుండా ప్రిపేర్ అవ్వండి, ఓకేనండి. తప్పకుండా గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామ్ 40 మార్కులు ప్రిపేర్ అయితే చాలు, క్వాలిఫై అవ్వచ్చు అనేది నేను తప్పకుండా ఎగ్జామ్కి ఇంకా 3-4 రోజుల ముందు వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ టెక్నిక్స్ కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను ఎందుకు అది చేయటం లేదంటే, ఇప్పటి నుంచి ఆ టెక్నిక్ చెప్తే చదవడం మానేస్తారు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏ యూట్యూబర్ వీడియో చేసినా నేనైనా మీరైనా సరే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేటువంటిది మనం సక్సెస్ అవ్వాలి అనేదే మన కాన్సెప్ట్, ఓకేనండి. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అవ్వాలంటే కొన్ని షార్ట్ కట్ పాటించాలి. ఇప్పుడు నేను ఒక షార్ట్ కట్ పాటిస్తాను, మీరు ఒక షార్ట్ కట్ పాటిస్తారు, ఓకేనండి. ఎన్ని షార్ట్ కట్లు పాటించినా అందరి లక్ష్యం ఒకటే, ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలి, జాబ్ సంపాదించాలి, హై మెరిట్ రావాలి, ఓకేనండి. సో ఇక డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అప్డేట్స్ ఏంటంటే, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, జూనియర్ లెక్చరర్స్ జాబులు కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అలాగే నేను ఫస్ట్ చెప్పాను కదా, APPS doctor YSR medical university Vijayawada, అది ఎగ్జామినేషన్ ఫీజు కట్టడానికి కూడా డేట్ ఎక్స్టెండ్ అయింది. కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అలాగే 4వ క్లాస్ నుంచి 10వ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్ అడిగాడు కదా, అది కూడా ఇప్పుడు మ్యాండేటరీ అని చెప్పి చేశాడు ఇక్కడ. అందుకే మీకు నోటిఫికేషన్స్లో ఫస్ట్ ఇది ఓపెన్ చేసి అయితే మీకు అర్థమవుతుంది, ఓకేనండి. డేట్ ఎక్స్టెండ్ అయింది. కేవలం 20 పోస్టులకి ఇంకా డేట్ ఎక్స్టెండ్ అయిందంటే కాంపిటీషన్ ఏ రేంజ్లో ఉందో ఊహించుకోండి, ఓకేనండి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలు ఉన్నాయి కదా, అందులో కూడా లెక్చరర్ పోస్టులు పడ్డాయి. దానికి కూడా ఆన్లైన్ అనేటువంటిది ఏపీపీఎస్సి సైట్లో మొదలైంది రిజిస్ట్రేషన్ అనేటువంటిది. కాబట్టి అందరూ అప్లై చేసుకోండి. అలాగే డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కూడా అప్లై చేసుకోండి, ఇంకా టైం ఉన్న దానికి కూడా. అలాగే గ్రూప్ 1 కూడా ఎవరెవరైతే అప్లై చేశారో దాని మీద కూడా ఫోకస్ పెట్టండి. అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్న రోజు ఫిబ్రవరి 1వ తారీఖు, 25వ తారీఖు మనకి గ్రూప్ 2 ప్రిలిమినరీ కాబట్టి ముందు గ్రూప్ 2 మీదే ఫోకస్ పెట్టండి, ఓకేనండి. సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనండి. ఓఎంఆర్ షీట్ ఎలా రాస్తాం, ఓఎంఆర్ షీట్ ఎలా బబుల్ చేయాలి, ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఎగ్జామ్ 3 రోజుల ముందు మనం చూద్దాం, ఓకేనండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.